Praise the lord. మన విమోచకుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఒక ఆలోచన మీ హృదయాల్లో ఉండాల్సింది ఏంటంటే, మొదట దేవుడు పునాది వేసినటువంటి రోజు మొదలుకొని మన జీవితాల్లో అంటే దేవుని యొక్క నడిపింపు వచ్చినటువంటి ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా దేవుని ఆలోచన ఎప్పుడు మన గురించే ఉంటుంది. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయంలో మిమ్మల్ని కాపాడేటువంటి దేవుడు కునుకడు, నిద్రపోడు అని రాయబడి ఉంటుంది. నిజమే వచనము. మొదటి రోజున దేవునిని అంగీకరించి దేవుని వాక్యానికి మన జీవితాలను అప్పచెప్పి దేవునిలో ఎదుగుచున్న కొలది మన అవసరం ఏముంది, రేపటి రోజున పరిస్థితి ఎలాగుంటుందో, చేతిలో చిల్లి గవ్వలేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, రేపటి రోజున పరిస్థితి ఎలాగుంటుందో అనేటువంటి ఆలోచనలకి ఎక్కువ సమయం ఇవ్వగాకండి. ఎక్కువ సమయం ఆలోచన చేస్తే చేయొచ్చు, లేదా గవ్వలు లేవా చేతిలో, చిల్లి గవ్వలు లేవా, పోని లేకపోతే పోని. ఆయన ఏలీయాకి, ఏలీయా అడగలే, దేవుడు ఏలీయాకి మొదటగానే చెప్తా ఉన్నాడు, నువ్వు పలానా దగ్గర పోయి స్టే చేయి, పలానా దగ్గర ఉండు, నేను నీకు అన్నీ సిద్ధం చేసి పెట్టా అని ఏలీయాకి చెప్తా ఉన్నాడు. మనకి కూడా ఆ రకమైనటువంటి సమకూర్చి పెట్టడాన్ని దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. కాబట్టి మనకి చేతిలో ఏముందో లేదో అని అంతగా ఆలోచన చేయగాకండి. మనిషి అన్నాక ఎంత వద్దనుకున్నా సరే ఆలోచన వస్తుంది. శరీర స్వభావమే అది. మనకి ఇప్పుడు గవ్వలు లేవు కదా చేతిలో, ఈ మనం ఎంత వద్దనుకున్నా సరే చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా అని ఆలోచన వస్తుంది. లేకపోతే లేకపోని అనుకొని దేవునికి అప్పచెప్పేసి వదిలిపెట్టేయాలి దాన్ని.
మొదటి రాజుల గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏలీయా జీవితం గురించి మనం చూసుకున్నట్లయితే దేవుడు ఏలీయాకి మొదటిగానే, నువ్వు ఏలీయా పలానా దగ్గరికి పో, నీకు రోజు ఎలా గడుస్తుందో అనేటువంటి చింత లేకుండా నీకు గడిచే విధంగా నేను అన్ని ఏర్పాటు చేసి పెట్టా, నువ్వు వెళ్ళు పలానా దగ్గరికి అని దేవుడు చెప్తా ఉంటే, దేవుడు చెప్పినట్లుగా ఏలీయా బయలుదేరి ఆ చెప్పినటువంటి ప్రదేశంలోనే ఏలీయా స్టే చేసి, అంటే చెప్పిన ప్రదేశంలోనే ఏలీయా ఉండి దేవుని యొక్క సమృద్ధిని అలాగనే దేవుని చేత పోషించబడ్డాడు. మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము రెండవ వచనంలో రాయబడి ఉన్నది. అలాగున పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. దేవుని వాక్యం చెప్తా ఉంటే ఒక్కొక్కరికి ముళ్ళు పొడిచినట్టు ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఖండిస్తాడు కదా, మనిషి చేసేటువంటి తప్పుల్ని ఖండిస్తూ ఉంటే ఏలీయా ఏమో ఈ రోజు పని చేసుకొని బతికేటోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి చెప్తే పెద్ద పట్టించుకోరు. పట్టించుకున్నా సరే వినేవాళ్ళు వింటారు, విననోళ్ళు వినరు. ఈ ఏలీయాకు వచ్చినటువంటి కష్టం నష్టం ఏమీ లేదు. ఏలీయా పోయి ఏలీయా పోయి ఆ దేశ పెద్దలతోటే రాజులతోటే పోయి రాజులతోటే పోయి మీరు చేసే తప్పు అని చెప్పనని చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకుంటారా వాళ్ళు? ఈ పక్కన బల్లలాగా తయారైంది ఏలీయా ఏదో ఒకనాడు ఈ మూత కంటికి కనపడకుండానే చేయాలా అనే ఆలోచనలు చేస్తారు ఆలోచన చేస్తారు. అక్కడ చేశారని ఉన్నది కాబట్టే దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు దాక్కొని ఉండు. దేవుడు తోడుగా ఉంటే దాక్కొని ఉండటం ఏంది? దేవుడు తోడుగా ఉంటే దాక్కొని ఉండటం ఏంది? మంచిగా ఛాతీ చూపించి చూసుకుందామని చెప్పిన అన్నాడు. కానీ దేవుడు తోడుంటే దాక్కొని ఉండటం ఏంది? ఆలోచన రావచ్చు. దేవుడు తోడుంటేనే దాగి ఉండమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కాపాడతాడు. యేసు ప్రభు వారు కూడా ఒకనొక సందర్భంలో ఆ పరిస్థితి ఎదురైతే దేవాలయంలో దాక్కొని వాళ్ళు ఉంటారుగా ఈ అధికారులు, వాళ్ళు పోయిన తర్వాత బయటకు వచ్చి ఆయన దారిలో ఆయన వెళ్ళిపోయాడు.
మనకి కూడా కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ పరిస్థితికి తగ్గట్లుగా మన ప్రవర్తన మార్చాల. నేను కూడా ఫాలో అవుతా అట్లాగనే. సువార్తకి దేవుని యొక్క ఆయన ఉద్దేశం ఏమున్నదో ఆ ఉద్దేశం నెరవేర్చడం కోసం చేంజ్ చేంజెస్ ఉంటాయి, మార్చేస్తా. అందుకే అప్పుడప్పుడు ఇట్లాగా ఈ టైంలో ఇప్పుడు ఇలాగా వాక్యం చెప్పటం ఈ రొటీన్, ఇది రోజు జరిగేదే. ఒక్కొక్కసారి తెల్లవారుజామున మీరు చూసే ఉంటారు, కనపడి కనపడినట్లుగా అంత చీకటి చీకటి ఉంటుంది. తెల్లవారుజామున ప్రార్థన చేసి వాక్యం చెప్పి పెడతా తెల్లవారుజామున. అది అది కూడా నాలుగు గంటలకి, నాలుగు తర్వాతనేలే, నాలుగు గంటల తర్వాత వాక్యం పెడతా ఉంటా. ఎందుకంటే రోజుట్లాగా ఆ రోజున వాక్యం చెప్పి ఇంటర్నెట్లో అప్లోడ్ చేయాలంటే పరిస్థితులు అనుకూలించవు, అందుకని అలాగ చేస్తూ ఉంటా. ఎటు తిరిగి దేవుని ఉద్దేశము నెరవేరాల, ఆయన ఆలోచన అనేది తప్పిపోవద్దు, ఆయన అనుకున్నది జరగాల. దానికోసం నువ్వు దాక్కోనుండు, లేకపోతే నలుగురు మధ్యలో ఉండు, దేవుని చిత్తం జరగాల, అది ముఖ్యమైనది. ఏలీయా కూడా అట్లాగనే ఆడున్నటువంటి ఆ దేశపు అధిపతులకు చెప్తే వాళ్ళు కోపాన్ని చూపించేసరికి దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు పలానా ప్రాంతానికి పోయి ఉంటే అక్కడ నేను నిన్ను పోషిస్తా. ఎలాగో తెలుసా, క్యాటరింగ్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు రారు, క్యాటరింగ్ ఆర్డర్ ఇవ్వాల. కాకులకి దేవుడు ఆజ్ఞాపించిండంట. కాకులకి దేవుడు ఆజ్ఞాపిస్తే కాకుల చేత దేవుడు ఆహారాన్ని పంపించాడు ఏలియాకి. ఏలియాకి దేవుడు కాకుల చేత పంపించాడు. కాకికి కాకికి ఇంత మాంసం ముక్క దొరికితే దొరికితే అది వదిలిపెట్టదు. ఒకవేళ మీ చేతిలో ఉన్నది మాంసపు కవరే అని తెలిసిందే అనుకోండి, నువ్వు దాన్ని దాచిపెట్టేదాకా దానికి కనపడగాకు. కనిపించినావు అంటే నీ తలంతా పొడిచి పొడిచి పెడుతుంది అది.
తలంతా పొడిచి పొడిచి పెడుతుంది. చిన్నపిల్లలు ఉంటారుగా, అలాంటి వాళ్ళకి అదే ఎదురవుతుంది. చిన్నపిల్లల చేతుల్లో కవర్లో కాకులు ఎత్తుకుపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ కాకులకి దేవుడు మాంసాన్ని ఇచ్చి రొట్టెనిచ్చి ఏలీయా దగ్గరకు పంపించాడు. పదిహేడవ అధ్యాయంలో రాయబడి ఉన్నది. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉన్నది. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమందు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అక్కడ కాకోలములకు అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. అన్నిటికన్నీ కరెక్ట్గా దేవుడు సెట్ చేసి పెట్టిండు. ఆ కాకులు తెచ్చినటువంటి ఆ రొట్టె మాంసం తింటూ పక్కనే ఉన్నటువంటి ఆ వాగునీళ్లు తాగటం, దేవునికి మహిమ కలుగును గాక అని ప్రార్థన చేసుకోవటం, అంతే. తినటం తాగటం, అక్కడ నుండి ప్రార్థన చేసుకోవటం, ఇదే పని ఏలీయా పని. దేవుడు ఏమన్నా చెప్తే పోయి అక్కడ దేవుని సువార్తను ప్రకటించటం. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మన ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తనల గ్రంథంలో రాయబడి ఉన్నది. ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్నది. ఆయన ఆయనకున్న సామర్థ్యాన్ని బట్టి ఆయనను గొప్ప చేసుకునే దేవుడు అంట. మన దేవుడు ఆయనకి సామర్థ్యం ఉంటుందిగా, మనుషులకి సామర్థ్యం ఉంటుంది. ఏపుగా పెరిగిను, ఏమన్నా ఉపయోగం ఉందా, ఏమన్నా ఉపయోగం ఉందా అని పని పాట లేకుండా పల్లెటూర్లలో తిరుగుతూ ఉంటే ఇదే మాట వాడతారు. ఒక మనుషునికే సామర్థ్యం ఉన్నప్పుడు మనుష్యుడిని పుట్టించిన దేవునికి సామర్థ్యము ఉంటది, లేదు అని చెప్పగలిగినటువంటి వాడు ఎవ్వడు కూడా లేడు. ఉంటది. ఆ సామర్థ్యము ఎంతటిదంటే ఎంతటిదంటే మనము మొదట వాక్యాన్ని అంగీకరించి వస్తా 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 ఈ విశ్వాస జీవితంలో అదే ఆలోచనలో పడి చేతిలో గవ్వలు లేకుండా పోతా ఉంది, రేపటి రోజున పరిస్థితి ఎలాగనో అనుకునేదాకా దేవుడు తీసుకురాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఈరోజు దేవుని వాగ్దానము ఆ పరిస్థితి తీసుకురాదు, ఆ పరిస్థితి మీకు రాదు అని దేవుడు చెప్తా ఉన్నాడు.
కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. నిజంగానే ఆయన బలమును బట్టి ఏలీయా జీవితంలో దేవుని నామమును ఘనపరుచుకున్నాడు. కాకులు తెచ్చినటువంటి ఆ రొట్టె, ఆ మాంసం తింటాం, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలీయుల దేవుని నామము స్తుతించబడును గాక అని ఇక ఇదే తినటం, తాగటం, ప్రార్థన చేసుకోవటం, దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు, ఇదే పాట. ఇక మన అక్కరాలన్నిటిని కూడా తీర్చటానికి మన దేవుడు మనకు సరిపోతాడు. మనం చేసేటువంటి ఆలోచనల వల్ల అక్కడ ఉన్నటువంటి అవసరం తీరదు. మనం ఆలోచన చేస్తే అవసరం తీరుతుందాడ? యేసుప్రభు వారు చెప్తాడు. ఎందుకు? మొదట ఆయన ఏం కోరుకుంటా ఉన్నాడు మీ జీవితంలో, దానిని జరిగించండి. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతి ఏమై ఉంటుందో దానిని వెతుకులాడితే అవన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏమవుతుంది అనేటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా వాక్యానుసారముగా ఆయన మనతో ఉండి సమృద్ధిని ఇస్తాడు. ఏలీయాకి ఇచ్చిండు కదా, ఏలీయా అడిగినట్టు లేదు ఆడ. మనమన్నా రోజు అడుగుతూ ఉంటాం, మనమన్నా సాయంత్రం పూట అడుగుతూ, పొద్దున్నే అడుగుతూ, అడగవా ప్రార్థన చేసి నాకు అప్పు ఉంది తీర్చు, నాకు సమస్యలు ఉన్నాయి తీర్చు అని. ఏలీయా ప్రార్థన చేసినట్లేదు. మరి అక్కడ పోయి ఉండమంటా ఉన్నావు కదా, అదంతా అడవి, అడవి ఎట్లా తినాలా, ఎట్లా బతకాల? ఈ ఊర్లోకి వచ్చినామో పట్టుకొని కొట్టే మనుషులు ఉన్నారు, అడవిలో పోయి ఉంటేనేమో ఎట్లా ఉండాలి? ఏం అడగల, దేవుడు ఆజ్ఞాపించిండు, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా పోయి ఆడున్నాడు. సమయానికి అన్ని ముందుకు వచ్చి ఉంటా ఉన్నాయి. తింటాం, దేవునికి స్తోత్రం, ఇదే పని. దేవుడు ఆయన బలమును మన జీవితాల్లో గొప్ప చేసుకుంటాడు. మర్చిపోయాడు ఆయన. కొంచెం సేపు నిద్రపోతా నిద్రపోతా మీరు మీ పని చేసుకోండి అని చెప్పి అనడు. మన ముందుండి మన అక్కర ఏందో అడగక ముందే తీరుస్తాడు. మొదట ఆయన యందు మన జీవితాలని ఆయన చిత్తానుసారంగా నిలుపుకుందాం. ఆమేన్. ఏలీయా కూడా దేవుడు ఆజ్ఞాపించిండు, ఫలానా ఆ వాగు దగ్గర పోయి ఉండమన్నాడు, అంతే. ఇక చెప్పిండు, దేవుని వాక్యం వచ్చింది, వాక్యాన్ని పట్టుకొని పోతూనే ఉన్నాడు అటు.
పరిస్థితి ఏంది అడిగిపోతే అని ఆలోచన లేదు. వాక్యానుసారంగా నడవటం మొదలుపెట్టిండు. మనం కూడా అలాగ ఉండి దేవుని యొక్క బలమును మన జీవితాల్లో చూద్దాం. ఆయన పేరుని సాక్ష్యము ద్వారా బయటకు తెద్దాం. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకున్నటువంటి మహాదేవుడవని ఏలీయా జీవితంలో స్పష్టమవుతూ ఉండగా, ఈ సమయమందు తండ్రి, ఎవరైతే ఏ సమస్యలో చిక్కుబడి వారి సమస్యను బట్టి బూదిగంతాలకు దిగిపోతూ ఉన్నారో, సమస్యల యందు చిక్కుబడి అల్లాడిపోతూ ఉన్నారు, అటు వారిని అందరినీ దర్శించి నీ నామము గొప్పది, సమస్యలను పరిష్కరించి సమృద్ధిని నెమ్మదిని ఇవ్వగలిగినటువంటి నామము కనుక ఈ పరిశుద్ధ నామమునందు అయ్యా విశ్వసించినటువంటి గడియ మొదలుకొని ఇప్పటి వరకు నీలో నిలిచినటువంటి వారమయ్యుండి ఇక మీదటికి కూడా నీతో పాటు నడవవలసినటువంటి వారము కనుక ప్రతి సమయంలో మాకు తోడుగా ఉండి నీ పరలోకపు సమృద్ధిని అనుగ్రహించి ఉన్న సమస్యలన్నిటినీ కూడా పరిష్కరించమని, మీ సహవాసంలో వర్ధిల్లచేయమని ఈ మనవులు మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు విడువక ఎడబాయక మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.